Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. రీసెంట్గా ఒక వీడియో, June 11th, 2025, date గుర్తుపెట్టుకోండి, 11th June 2025, ఛత్తీస్గఢ్లో ఒక మ్యారేజ్. ఈ మ్యారేజ్లో అందరూ ఫ్యామిలీ మెంబర్స్, బంధుమిత్రులు అందరూ వచ్చారు. ఆడ వరకు బాగానే ఉంది. కానీ కొంతమందికి క్రైస్తవులు అని అంటే, వాళ్ళు ఆనందంగా ఉన్నారు అని అంటే, వాళ్ళు కాస్త డెవలప్ అయ్యారు అని అంటే, కొంతమందికి క్రిస్టియన్స్ ఎదుగుదల అంటే పడదు. అలాంటి వాళ్ళు ఒక బ్యాచ్ పెళ్ళి అయిపోయినప్పుడు మాత్రం వీళ్ళు రాలేదు. కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతే కాస్త కొంత 10-20 మంది ఉంటారు చూసారా, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళపైన దాడి చేయడం జరిగింది. వాళ్ళ ఆడవాళ్ళను అసభ్యంగా మాట్లాడారంట, కొట్టారంట. ఇదే కాకుండా వాళ్ళ వాహనాలను కూడా తగలబెట్టేశారండి. ఇది ఛత్తీస్గఢ్లో జరుగుతున్న ఎట్ ప్రెసెంట్ సమస్య.
दिनांक 11 जून 2025 की रात रुपे निषाद, नगरगांव, थाना धरसीवा, जिला रायपुर, छत्तीसगढ़ में शादी का कार्यक्रम था। शादी की रस्म पूरी हो चुकी थी, मेहमान वापस जा चुके थे। तब रुपेश निषाद, पिता गजानन निषाद एवं धराती साथ बैठकर अपने पंडाल में भोजन कर रहे थे। तभी अचानक कुछ लाठी डंडे से लैस लोगों ने हमला कर दिया। सभी उपस्थित जनों को बहुत मारा पीटा, महिलाओं पर भी बर्बरतापूर्ण आक्रमण किया गया। सभी खड़ी कार, मोटरसाइकिलें, साइकिलों को तोड़ दिया गया। एक कार में आग लगा दी गई। पंडाल को क्षति पहुंचाई गई है। आक्रोशित धरातियों ने आत्मसुरक्षा के लिए हमलावर को रोका और खदेड़ दिया।
ఇప్పటికే ఛత్తీస్గఢ్లో యాంటీ కన్వర్షన్ బిల్ పేరు మీద జరుగుతున్న అరాచకం మనకు అందరికీ తెలుసు. నేను ప్రతి వీడియో మీకు చూపెడుతున్నాను. అదే కాకుండా ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది, ఏ ప్రభుత్వం వచ్చినా వేస్టే, మనమే ఇప్పుడు ముందుకెళ్ళాలి అని ఒక బ్యాచ్ తయారయ్యారు. అందులో ఆదివాసులను కూడా కలుపుకున్నారు. ఎక్కడైతే క్రైస్తవులు ఫంక్షన్ చేసినా, బర్త్డే ఫంక్షన్ చేసినా, లేదా మ్యారేజెస్ ఉన్నా వాళ్ళ మధ్యలో దూరిపోయి వాళ్ళ ఎంతో డబ్బులు ఖర్చు చేసి ఒక వివాహము, ఎంతో డబ్బులు ఖర్చు చేసి ఎక్కడి నుండో వాళ్ళు ఆ ప్రాంతానికి చేరడం, అలాంటి సమయంలో వాళ్ళ వాహనాలను ధ్వంసం చేయడం, వాళ్ళ మ్యారేజ్ జరుగుతున్న ఫంక్షన్స్లో గందరగోళం చేయడము, వీలైతే అక్కడ ఉన్న వస్తువులను పగలగొట్టడము, వెహికల్స్ని ఏ విధంగా అద్దాలు పగలగొట్టారు. కంప్లీట్గా కొన్ని బండ్లని, ఈ స్కార్పియో, బ్లాక్ స్కార్పియో బండిని అయితే డైరెక్ట్గా తగలబెట్టేశారండి. ఎంత దారుణంగా మనిషి క్రూరంగా మారుతున్నారో, లేదా మనిషి రూపంలో క్రూర మృగాల, మృగమన్నా కూడా కనీసం మృగానికి ఆకలేసినప్పుడే తింటది. కానీ వీళ్ళలాగా ఎప్పుడు పడితే అప్పుడు కుళ్ళుతో, అసూయతో, మనసులో ద్వేషం పెట్టుకొని ఇలాంటి పనులు చేయడం అనేది మానవాళికి ఒక సిగ్గుకరమైన విషయం అండి.
క్రిస్టియన్స్ అనే ఒక పేరు వినంగానే వీళ్ళకు కన్వర్జన్ మాఫియా అని పేరు పెట్టుకున్నారు. ముస్లిమ్స్ కనిపిస్తే వీళ్ళకి ఏంటో లవ్ జిహాద్ అని పేరు పెట్టేశారు. అంటే భారతదేశంలో క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వీళ్ళిద్దరే ఒక పెద్ద శత్రువులు, మిగతా అందరు మంచోళ్ళే కదా. ఎలాంటి భావనతో బతుకుతున్నాము? నేను ఇది ఎవ్వరికి కించపరిచే మాటలు మాట్లాడతలేను, కానీ జరుగుతున్న నిజం ఇదే. యూపీలో ముస్లిమ్స్ మీద టార్గెట్, క్రిస్టియన్స్ మీద టార్గెట్, ఛత్తీస్గఢ్లో ముస్లిమ్స్ మీద టార్గెట్, క్రిస్టియన్స్ మీద టార్గెట్, కొన్ని వర్గాల్లో అయితే, కొన్ని ప్రాంతాల్లో దళితుల పైన టార్గెట్, కొన్ని ప్రాంతాల్లో అయితే కేవలము క్రిస్టియన్స్, క్రిస్టియన్స్, క్రిస్టియన్స్ అనే వాళ్ళ ఎంట పడుతున్నారండి. వాళ్ళు ఎవరికైనా తప్పు చెప్పారా, తప్పు నేర్పించారా అంటే అలాంటిది ఏం లేదు. వీళ్ళు కేవలము మతం మారుస్తున్నారు అని ఒక ముద్ర పెట్టారు. ఎవరైనా బలవంతంగా మతం మారుస్తారా? అసలు మతానికి కులానికి సంబంధం ఏంటిది? అసలు మతం అంటే ఏంటిది, కులం అంటే ఏంటిది కూడా తెలియని అమాయక పరిస్థితిలో ఉన్నాము మనం. ఛత్తీస్గఢ్లో ఒక వివాహాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో మీ ముందు నేను చూపెట్టానండి. రేపు మీకు ఇంకొక వీడియో చూపెట్టబోతున్నాను. ఆ వీడియో మీరు ఆశ్చర్యపోతారండి. ఎస్, క్రిస్టియన్స్కి ముస్లిమ్స్లకు జాబ్ లేకుండా చేసే ఒక యంత్రం స్టార్ట్ అయింది. మళ్ళీ చెప్తున్నాను, క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి జాబ్ రానియకుండా ఒక యంత్రం స్టార్ట్ అయింది. ఆ యంత్రం ఏంటో రాబోయే ఎపిసోడ్లో చెప్పబోతున్నాను. ఛత్తీస్గఢ్ విషయంలో మీకందరికీ నేను ఇచ్చిన ఒక ఫ్రెష్ అప్డేషన్. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.